హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక వీడియో చూసే ముందు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి కోటిలో ఒకరికి మాత్రమే అదృష్టం. చూడగానే బుజ్జ గణపయ్యను తాకి చూడమ్మా, నీ కల నిజమయ్యే క్షణం ఇదని బాబాగారు ఒక అద్భుతమైన సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఇలాంటి సందేశం వినలేరు. విని చూడు తల్లి, నీ బాధ మొత్తం కూడా ఆవిరిగా మార్చేస్తాను అని బాబాగారు ఈ సందేశం ద్వారా మనకి చెప్పబోతున్నారండి. సీతారామపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాజావర్మ అని ఒక రైతు ఉండేవాడు. అతని భార్య అనిల్, సునీల్ అని ఇద్దరు కుమారులు కూడా ఉండేవారు. డబ్బు బాగా సంపాదించాడు ఈ రాజావర్మ. కానీ ఎవరికి ఒక్క రూపాయి కూడా దానం చేసేవాడు కాదు. ఊళ్ళో వారినే కాకుండా ఇంట్లో వారిని కూడా అలా ఉండగా ఒకరోజు రాజావర్మ భార్య ఇందుమతి ఇంటి బయటకు వచ్చి బావి పక్కన నీళ్ళ శబ్దం వినిపిస్తూ ఉంటే శబ్దం విని, ఇక్కడ ఏదో నీళ్ళ శబ్దం వినిపిస్తుందే అని అటు ఇటు చూసి బావి దగ్గరికి వచ్చి ఎవరైనా పడిపోయారేమో ఉండు చూద్దామని బావిలోకి తొంగి చూసింది. తీరా అక్కడ చూస్తే బావిలో నుండి రాజావర్మ పాకుకుంటూ పైకి వస్తాడు. అది చూసిన భార్య, ఏంటండి బావిలోకి కాలు జారి పడిపోయారా ఏంటి? నా మాంగళ్యం గట్టిది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా జీవితం ఇప్పటికీ అల్లకల్లోలమయ్యేది అంటుంది. అయ్యో ఆపవే, నీ మాంగళ్యం కాసులతో చేయించింది కాబట్టి గట్టిగానే ఉంటుంది, నేనే కావాలని దిగానులే అంటాడు రాజావర్మ. కావాలని దిగడం ఏంటండి? దాహం వేస్తే ఇంట్లో ఉన్న నీళ్లు తాగాలి, లేదంటే బావిలో తోడుకొని మరీ తాగాలి. ఇలా దిగడం ఏంటండి విడ్డూరంగా అని అంటుంది. నీ తెలివి తగలయ్యా, ముందు ఒక జ్యోతిష్కుడు మన ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని చెప్పాడు. కానీ ఆ నిధి ఎక్కడుందో చెప్పాలంటే 100 రూపాయలు అడిగాడు. దానికి 100 రూపాయలు ఇవ్వడం ఎందుకు, నేనే వెతుక్కుంటే పోలేదా అని చెప్పి అన్ని చోట్ల వెతుకుతున్నాను అని అంటాడు. ఓహో, అయితే ఇంట్లో పెట్టిన వస్తువులన్నీ పెట్టినట్టు లేకుండా ఇల్లంతా చిందరవందగా ఉన్నాయి, అయితే ఈ పని నీదన్నమాట అని అంటుంది. అవునే, ఇల్లంతా వెతికాను, ఎక్కడా కనబడలేదు. చివరికి బావి ఒక్కటే మిగిలింది. ఆ బావిలో కూడా వెతికితే ఆ జ్యోతిష్కుడు చెప్పిన విధానంగా మనకు ఆ నిధులు దొరుకుతాయేమోనని వెతికాను. అంతేకాదు, ఇప్పుడు ఈ ప్రజలు దొంగలకు భయపడి నిధులు బావిల్లో కూడా దాచేవారట, అందుకని ఇక్కడ కూడా వెతకాల్సి వచ్చింది అని అంటారు. అవునా, ఇది మరి ఏమైనా దొరికాయా అంటే ఇందుమతి మన పిల్లల్ని కూడా పిలవమంటావా వాటిని బయటికి తీయమడానికి అని అనగానే రాజావర్మ, అవునే అయితే దొరికాయి, 2 ఒకరికి, ఇంకో 2 ఇంకొకటికి, ఇంకొకటి నీకు అని అంటాడు. ఆ విధంగా ఆ వస్తువులను తీసి చూపిస్తాడు రాజావర్మ. ఇక చేసేదేం లేక ఇందుమతి ఇలా అంటుంది, అయ్యో ఆ జ్యోతిష్యుడికి 100 రూపాయలు ఇచ్చి ఉంటే సరిపోయేది కదా, ఇంత రాద్ధాంతం ఎందుకండి, నీ పిసినారితనంతో వేగలేక చస్తున్నాను అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజావర్మ తన బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అనిల్ సునీల్ ఇద్దరు కలిసి ధాన్యం తీసుకొని పట్నం వెళ్ళి డబ్బుతో తిరిగి వస్తూ ఉంటారు కదా, ఎలా వస్తారు ఏంటో, జాగ్రత్తగా వస్తారో లేరో అంటూ ఎదురు చూస్తూ కూర్చుంటాడు. ఇక అనిల్ సునీల్ ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బుతో ఇంటికి తిరిగి వస్తూ ఉండగా అన్నదమ్ములు వస్తూ వస్తూ దారి మధ్యలో ఇలా మాట్లాడుకుంటూ వస్తారు. ఒరే సునీల్, మనం ఈరోజు ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బు 10,000 కదా, ఇందులో చెరొక్క 500 తీసుకొని మిగిలిన డబ్బులు అని ఇద్దాము అనగానే సునీల్, సరే అన్నయ్య, మళ్ళీ నాన్న చేతికి డబ్బులు వెళ్తే మనకు ఖర్చులకు కూడా చిల్లి గవ్వ కూడా ఇవ్వడు, ఏం చేస్తాడో ఏంటో, ఎక్కడ దాచిపెడతాడో కూడా ఎవరికీ తెలియదు అని మాట్లాడుకుంటూ ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఇద్దరు వచ్చాక ఆ డబ్బుని అనిల్ వాళ్ళ నాన్న చేతికి, రాజావర్మ చేతికి ఇస్తాడు. ఇదిగో నాన్న ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బులు అని ఇవ్వగా, ఏంట్రా 9,000 వచ్చాయి, 10,000 కదా రావాల్సింది, 10,000 పైన రావాలి, ఎందుకు తగ్గాయి, మీరేమైనా కొట్టేశారా అని అంటాడు. అప్పుడు అనిల్, లేదు నాన్న, మేమెందుకు కొట్టేస్తాము, మిమ్మల్ని అడిగి ఎప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, నిజంగా 9,000 వచ్చాయి అని అంటాడు. అవును నాన్న, ఈసారి ధాన్యం ధర తగ్గింది, అందరికీ అంతే వచ్చాయి అంటాడు సునీల్. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా భార్య ఇందుమతి వచ్చి, ఇక చాలులేండి మీ లెక్కలు, ఎప్పుడు చూసినా లెక్కలు డబ్బుల గోలైనా, ఇందు వాళ్ళని భోజనం చేయనివ్వండి, ఎప్పుడు తిన్నారో ఏంటో అంటూ ఆ పిల్లల్ని లోపలికి తీసుకెళ్తుంది. ఇలా కొంతకాలం గడుస్తూ ఉండగా ఒకరోజు అన్నదమ్ములిద్దరూ అనిల్ సునీల్ ఊళ్ళో అటుగా వెళుతూ ఉండగా ఒక పార్వతీని అబ్బాయి వచ్చి, అమ్మ మీరెంతో సంతోషంగా ఉంటున్నారు, రామలక్ష్మణులాగా కలిసిమెలిసి ఆనందంగా జీవిస్తున్నారు. మా అన్నలు కూడా ఉన్నారు చూడు, నన్ను అస్సలు కలవనే కలవరు. ఇంతకీ నాకు పెళ్లి కుదిరిందన్న, మీరు కూడా తప్పకుండా నా పెళ్ళికి రావాలి అంటూ ఆ యువకుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ మారుతి అక్కడి నుండి వెళ్ళిన తర్వాత అనిల్ సునీల్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. వాడు చూడురా పిల్ల బచ్చగాడు వాడికి కూడా పెళ్ళి అయిపోతుంది, మనకెప్పుడు రావుతుంది పెళ్ళి తమ్ముడు అని అంటాడు అనిల్. ఎప్పుడు చూసినా కలిసే కనబడతారు అంటే ఇంకా కలవక చస్తామా? ఆ మారుతి గాడికేమో అలా అర్థమైంది. మన తోటి వాళ్ళందరు పెళ్ళిళ్ళు చేసుకొని ఎంతో సంతోషంగా ఉన్నారు, మనం ఇద్దరమే ఇలా కలిసి తిరుగుతున్నాం. మన బాధ ఎప్పటికీ నాన్నకు అర్థం కాదు, ఏ సంబంధం తెచ్చినా నాకు నచ్చలేదు అంటాడు. అవునరా, ఒక విషయం నాకు అర్థం కావట్లేదు, వచ్చిన సంబంధం మనకు నచ్చాలి కానీ నాన్నకు నచ్చడం అంటాడేంట్రా? ఏం జరుగుతుందో ఏంటో అర్థం కావటం లేదు, మనకు పెళ్ళెప్పుడు అవుతుందో ఏంటో అంటూ అనిల్ బాధపడతాడు. అదే రోజు రాజావర్మ భార్య ఇందుమతితో ఇలా అంటుంది, ఇంకా ఎన్ని రోజులండి వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయకుండా ఉంటారు? వెంటనే వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయాలి. నిన్నగాక మొన్న పుట్టినవాడు వారు మారుతికి కూడా పెళ్ళి అయిపోతుంది, మన పిల్లలకు వెంటనే చేయాలి. ఊళ్ళో వాళ్ళందరూ అడుగుతున్నారు, మీ పిల్లలకు కూడా వయసు మీద పడుతుంది కదా, మీ పిల్లల పెళ్ళెప్పుడు అని అడుగుతున్నారు. ఎప్పుడు చేయాలనుకుంటున్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికే వీళ్ళను భరించడం కష్టంగా ఉంది, ఇక పెళ్ళిళ్ళు చేసి వారి భార్య పిల్లలను పోషించడం అవసరమా అంటాడు రాజావర్మ. అయినా దేనికైనా సమయం రావాలి లేండి, నేను ఎంత అరిచి ముత్తుకుంటే ఏమిటి, పెళ్లి సమయం వచ్చినా కూడా మీరు రానిచ్చేటట్టు లేరు అని అంటుంది. అప్పుడు రాజావర్మ, ఇక చాలు కానీ చీకటి పడింది వెళ్ళి పడుకో అంటాడు. ఇక ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత రాజావర్మ ఎవరికి తెలియకుండా ఒక డబ్బు మూటను తీసుకొని తన ఇంటి ముందున్న ఒక పెద్ద చెట్టు తొర్రలో దాచిపెడతాడు. దాచిపెడుతూ రాజావర్మ ఇలా అనుకుంటాడు, ఇంతవరకు 1,00,000 రూపాయలు కూడా కూడబెట్టాను, ఇక అంతా కలిపితే 3 లక్షలు అవుతుంది. త్వరగా ఎవరికి తెలియకుండా ఎవరు చూడకుండా పని కానివ్వాలి అనుకుంటూ ఈ విధంగా రాజావర్మ తన ఇంటి ముందు ఉన్న చెట్టు తొర్రలో డబ్బు మొత్తం దాచిపెడతాడు. దాచిన తర్వాత ఎవరికి తెలియకుండా తిన్నగా వచ్చి నిద్రపోతాడు. ఆ మరుసటి ఉదయం అనిల్ సునీల్ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న మారుతి గారి పెళ్ళి కదా, మేము పట్నం వెళ్ళి కొత్త బట్టలు తెచ్చుకుంటాం, మాకు కొంత డబ్బు ఇవ్వు అని అడుగుతారు. వారి పెళ్ళికి మీరెందుకురా కొత్త బట్టలు కొనడం, రేపు పండగ వస్తుంది కదా అప్పుడు కొనుక్కోవచ్చులే అంటాడు రాజావర్మ. అది ఏ పండగ లేదు మాకు తెలియటం లేదు నాన్న, ఎప్పుడు కూడా అడిగినప్పుడల్లా రేపు పండుగ రేపు పండుగ అంటూ ఉంటారు. ఉన్నవే 2 జతల బట్టలు, అవి కూడా కొని 3 సంవత్సరాలు అవుతుంది, అందరూ నవ్వుకుంటున్నారు నాన్న అనగానే, సరేలేరా నసపెట్టకుండా ఇదిగో 50 రూపాయలు ఇస్తాను, తీసుకొని మంచి బట్టలు తీసుకోండి అంటారు. ఆ 50 రూపాయలకి ఒక్కడికే వస్తాయి నాన్న బట్టలు, అవి కూడా మంచివి రావు నాన్న, ఇంకొక 100 రూపాయలు ఇస్తారా అని అడుగుతారు. అయితే ఇంకో 20 రూపాయలు ఇస్తాను, ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే తీసుకోవడమే మానేయండి, వచ్చే పండుగ దాకా ఆగండి, అప్పుడు నేనే మంచి బట్టలు కొనిస్తాను అంటాడు. అప్పుడు సునీల్ ఇలా అంటాడు, నీ పండుగలకు ఒక దండం నాన్న, ఈ ఆ 20 రూపాయలు ఇవ్వు, మేము ఎలాగో సర్దుకుంటాం అంటారు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఇందుమతి వచ్చి రాజావర్మని నిద్ర లేపడానికి ప్రయత్నం చేస్తుంది. రాజావర్మ ఎంత లేపించినా లేవడు. ఇక లేవటం లేదని చెప్పి, ఒరే అనిల్ సునీల్, మీ నాన్న చూడరా ఎంత లేపించినా నిద్ర నుంచి లేవటం లేదు, నాకెందుకో భయం వేస్తుంది, ఒకసారి ఇలా వచ్చి మీరు కూడా లేపించండి అని అంటుంది. అలా చాలాసేపు అనిల్ సునీల్ ఇద్దరు నిద్ర లేవడానికి ప్రయత్నం చేస్తారు. చివరికి రాజావర్మ చనిపోయినట్టు నిర్ధారించుకుంటారు. ఇక ఇందుమతి ఏడవడం మొదలు పెడుతుంది. అప్పుడు రాజావర్మ ఆత్మ తన డబ్బు దాచిన చెట్టు దగ్గరికి వెళ్ళి, ఈ డబ్బు ఇక్కడే ఉంటే సురక్షితం కాదు అనిపిస్తుంది, కాబట్టి ఎక్కడైనా సురక్షితంగా దాచాలి అనుకుంటూ, అవును ఏంటి లోపల నుండి ఏడుపు శబ్దం వినిపిస్తుంది అనుకుంటూ రాజావర్మ ఆత్మ లోపలికి వస్తుంది. అనిల్ సునీల్ ఇద్దరు ఏడుస్తూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంట్రా నాన్నగారు ఉన్నట్టుండి చనిపోయారు, ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు అని మాట్లాడుకుంటూ ఉండగా రాజావర్మ ఆత్మ వచ్చి, అదేంటిరా నేను చనిపోవడం ఏంటి, నేను బాగానే ఉన్నాను కదా, మీకన్నా ముందే లేచి బయటికి వెళ్ళానంతే అంటూ అంటూ ఉండగా రాజావర్మకు వెనుక నుండి ఎవరో భుజం తట్టినట్టు అనిపిస్తుంది. తిరిగి వెనక్కి చూస్తే వెనక ఒక యమభటుడు ఉంటాడు. ఆయన ఇలా అంటాడు, అయ్యా రాజావర్మ, నువ్వు చనిపోయి చాలాసేపు అయింది, ఇక బయలుదేరు, ఈ లోకంలో నీ పని అయిపోయింది అంటాడు. అప్పుడు రాజావర్మ, నేను చనిపోవడం ఏంటండి, నేను అప్పుడే చనిపోను, నువ్వు ఇక వెళ్ళు, నేను తర్వాత వస్తానులే అంటాడు. ఆ తర్వాత యమభటుడు, ఇంకా చాలించు, చనిపోయిన తర్వాత ఇక్కడ ఉండడానికి వీలు లేదు, వెంటనే బయలుదేరు అంటారు. అయ్యా నేను చాలా డబ్బులు కూడబెట్టి దాచాను, అవన్నీ తీసుకొని వెళ్దాం అనగానే యమభటుడు, నువ్వు చచ్చిన తర్వాత ఈ లోకం నుండి నువ్వు తీసుకొచ్చేది ఏదీ లేదు, నీది అనుకుంటున్న నీ శరీరం కూడా నీతో రాదు, ఇంకాసేపట్లో దాన్ని కూడా తగలబెడతారు, ఇక నన్ను విసిగించకుండా ముందు పద అంటాడు. అప్పుడు రాజావర్మ, మరి నేను సంపాదించిన డబ్బంతా కష్టపడి సంపాదించాను, అవన్నీ తీసుకొని వెళ్దామని అంటాడు. యమభటుడు, నీకు విషయం అర్థం కావటం లేదు, ఇంతకు ముందే చెప్పాను ఈ లోకం నుండి నీతో పాటు ఏది రాదు అని, ఇంకెక్కువ ఆలోచించకుండా ముందుక నుంచి పద, ఇక నీ సందేహాలు తీర్చే ఓపిక నాకు లేదు అంటాడు. అయ్యో అయ్యో, ఇంత చేసి నేను తినక నా వాళ్ళు తినక దాచిన సొమ్మంతా ఎవరికి దక్కేటట్టు లేదు, ఎలాగైనా సరే నేను దాచిన సొమ్మంతా నా పిల్లలకి నా భార్యకు దక్కేలా చేయాలి. అయ్యా యమభటులు, నాదొక్క చిన్న విన్నపం, మీరు ఇది కాదనకుండా చేయాలి. ఏమిటది చెప్పు రాజావర్మ అని అంటాడు. ఇక్కడ నీ గోల ఎవ్వరు వినేవాళ్ళు లేరు, నేను తప్పే చెప్పు ఏం కావాలో అని అంటాడు. అయ్యా అయ్యా, నేను దాచిపెట్టిన సొమ్మంతా నా భార్య పిల్లలకు ఎక్కడుందో చెప్పేసి వస్తాను, దయచేసి నన్ను వాళ్ళ దగ్గరికి ఒక్కసారి పంపండి అంటాడు. వాళ్ళకి ఈ విషయం చెప్తే చాలా సంతోషిస్తారు. నీకెంత చెప్పినా అర్థం కావట్లేదు రాజవర్మ, ఒక్కసారి నువ్వే ప్రయత్నం చేసి చూడు, నీకే తెలుస్తుంది అంటాడు. చాలా కృతజ్ఞతలు, ఇప్పుడే వెళ్ళి వారికి ఈ విషయం చెప్తాను అని రాజావర్మ తన భార్య దగ్గరికి వెళ్ళి, ఒసే ఇందుమతి, ఇందుమతి, నేను నీ పక్కనే ఉన్నాను, నా మాట వినిపించటం లేదా? ఇటు చూడే, ఇటు చూడు, నీ పక్కనే ఉన్నాను, ఏడవకు అని అంటాడు. నీకు ఆ రోజు బావిలో గుప్త నిధులు ఉన్నాయని చెప్తే అదంతా అబద్ధమే. నేనే ఆ రోజు 1,00,000 రూపాయల విలువ చేసే బంగారం బావిలో దాచి పైకి వస్తూ ఉండగా ఆ రోజు నువ్వు చూసేసావే, ఎవరికి తెలియకూడదు అని అలా అబద్ధం చెప్పాను. ఇప్పుడు చెబుతున్నా, వెళ్ళి తీసుకోవే. ఎన్నోసార్లు నగలు కావాలి నగలు కావాలన్నావు కదా, ఆ బావిలో దాచానే, వెళ్ళి తెచ్చుకో. అలా ఎన్నిసార్లు రాజావర్మ ప్రయత్నం చేసినా ఇందుమతికి మాత్రం అసలు అర్థం రాజావర్మ మాటలు వినిపించవు. ఈలోపు యమభటుడొచ్చి రాజావర్మతో ఇలా అంటాడు, నేను చెప్పాను కదా రాజావర్మ, ఇక నువ్వెంత ప్రయత్నం చేసినా ఇంతే, ఇక చాలురా వెళ్దాం అని అంటాడు. అయ్యా అయ్యా, నా భార్యకి కొంచెం చెవు చెవు నా పిల్లలతో ఈ విషయం గురించి చెప్పి వస్తాను, చివరిసారిగా ప్రయత్నం చేస్తాను అని అంటాడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా కానీ వినిపించుకోవు, నువ్వు చచ్చిపోయావు రాజావర్మ, ఇంకా నీ కోరిక తీరటం లేదు, ఇదే నీకు ఆఖరి అవకాశం, ఇక నాకు వేచి చూసే ఓపిక లేదు అని అంటాడు. రాజావర్మ అక్కడి నుండి పిల్లల దగ్గరికి వెళ్తాడు. ఒరేయ్ అనిల్ సునీల్, ఎన్నోసార్లు డబ్బు కావాలి డబ్బు కావాలి అని అడిగారు కదా, మన ఇంటి ముందు ఉన్న ఆ పెద్ద చెట్టు తొర్రలో దాచాను, తులసి కోట కింద ఇంకో 1,00,000 రూపాయలు ఉంచాను, పైగా బావిలో కూడా లక్షలు విలువ చేసే బంగారం ఉందిరా, వినపడుతుందా? ఒరేయ్ అనిల్ సునీల్, వెళ్ళి అవన్నీ తీసుకొని రారా, అవన్నీ మనకు దక్కకుండా పోయేటట్టున్నాయి అని ఆ డబ్బు గురించి బంగారం గురించి చెప్పబోతూ ఉండగా ఈ యమభటుడు ఇలా అంటాడు, రాజావర్మ, నీ సమయం గడిచిపోయింది, ఇక చాలు, బయలుదేరదాం పద అంటాడు. నీ ఆశ కోరికలు చూస్తుంటే ఇక్కడే ఎక్కడో మళ్ళీ పుట్టేటట్టున్నావు, ఇక సమయం మించిపోతుంది, పద పద అంటాడు. రాజావర్మ చేసేదేమి లేక యమభటుడితో పాటు వెళ్ళక తప్పలేదు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు అనిల్ సునీల్ పెళ్లి చూపులకి బయలుదేరుతుంటారు. ఆ రోజు వారి ఇంటి ముందు ఒక కుక్క మురగడం కనిపిస్తుంది. ఇందుమతి, త్వరగా వెళ్ళి రండిరా, దుర్ముహూర్తం వచ్చేస్తుంది, ఆ ఇంటికి మీరు చేరుకోవాలి. ఈ మాయదారి కుక్క ఎక్కడి నుంచో వచ్చిందో ఏంటో, మన ఇంటి ముందే ఎందుకు మురగడం మొదలుపెట్టింది అని అనుకుంటుంది.
ఈ కుక్క వెళ్ళు వెళ్ళు, ఏంటి నీ గోల, మా నాన్నలాగానే తయారయ్యావు అంటూ అని అనిల్ కూడా అంటాడు. మమ్మల్ని పెళ్లి చేసుకొని ఇవ్వవా ఏంటి, పో పో అంటాడు. అప్పుడు అనిల్ సునీల్ అక్కడి నుండి పెళ్లి చూపులకు బయలుదేరుతారు. ఆ సమయంలో ఆ కుక్క ఆ ఇంటి ముందే ఆ చెట్టు కింద కూర్చొని ఉంటుంది. అటుగా వెళ్తున్న ఒక సాధువు ఆ కుక్కని చూసి, ఏంటి రాజావర్మ, కుక్క జన్మనెత్తావా? అయినా ఈ డబ్బు మీద నీకు వ్యామోహం పోలేదా? ఇక్కడ దాచావు అక్కడే డబ్బు కోసం కాపలా కాస్తున్నావే. ఇప్పుడైనా ఆ డబ్బు మీద వ్యామోహం వదిలి చక్కగా ఉండరాదే, త్వరలోనే నీకు అంతా మంచి జరుగుతుంది అని అంటూ ఆ సాధువు అంటాడు. అయ్యా అయ్యా, నన్ను గుర్తించిన మహానుభావులు మీరు. ఈ డబ్బు ఎవరికి దక్కకుండా నా కష్టార్జితం మా వారికి దక్కేలాగా ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి స్వామి. ఇక్కడ ఆ డబ్బులు దాచిన సంగతి మా పిల్లలకు ఎలాగైనా చేర్చాలి. దానికి సరైన మార్గం చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది అని కోరుకుంటాడు. నేను సర్వం ఛేదించిన వాడిని. నాకు ఈ డబ్బు ఇతర కుటుంబాల వ్యవహారాలు గురించి మాట్లాడకూడదు. నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కదా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఆపై ఆ భగవంతుడి దయ అని అక్కడి నుండి ఆ సాధువు వెళ్ళిపోతాడు. నా మాటలు అర్థం చేసుకునే స్వామీజీ కూడా నాకు సహాయం చేయటం లేదు. ఈ డబ్బు విషయం ఎలా నా దేవుడా మా పిల్లలకు తెలియజేయడం అనుకుంటూ ఉంటారు రాజావర్మ. ఇంతలో పెళ్లి చూపులకి వెళ్ళి వస్తున్న అనిల్ సునీల్ ఇంటికి తిరిగి వస్తారు. ఏంటమ్మా, వారికి మన దగ్గర అంత ఆస్తి ఉందని చెప్పావు. మన దగ్గర చూస్తే చిల్లి గవ్వ కూడా లేదు. అంతా పొలం రూపంలోనే ఉంది. రేపు ముహూర్తాలు పెడితే డబ్బు అవసరం అవుతుంది కదమ్మా అని అనిల్ అనగానే సునీల్ ఇలా అంటాడు. అవునమ్మా, మనం నాన్న ధాన్యమంతా అమ్మగా వచ్చిన డబ్బుని నాన్నగారి చేతికిచ్చాము. ఆ డబ్బంతా ఎక్కడ దాచిపెట్టారో ఏంటో. ఇప్పుడు ఉండి ఉండి ఇప్పుడు మనకి ఎంతో అవసరమైంది. ఏమోరా, ఇల్లు మొత్తం గాలించాను, ఎక్కడ దొరకలేదు. మీ నాన్న ఎక్కడ దాచి తెచ్చాడో ఏంటో అనగానే అందులో మళ్ళీ మురగడం మొదలు పెడుతుంది ఆ కుక్క. ఏంటమ్మే కుక్క గోల, రోజు రోజుకి దీని హింస ఎక్కువైపోతుంది, ముందు దీని సంగతి చెప్తాను అని అనిల్ దాన్ని కొట్టబోయాడు. కుక్క బావి దగ్గరికి వెళ్ళి బావిని చూపిస్తూ అరవడం మొదలు పెడుతుంది. ఏంటే ఎప్పుడు చూసినా బావి దగ్గర లేదంటే చెట్టు దగ్గర అరుస్తూ ఉంటావు? అమ్మా, దీన్ని చూస్తే కొట్టబుద్ధి కావట్లేదు, ఆకలిస్తుందేమో, రెండు ముద్దలు ఎక్కువ పడేసేయ్ అంటాడు అనిల్. అప్పుడు సునీల్ ఇలా అంటాడు, అమ్మ కొంపదీసి నాన్న ఆ డబ్బంతా ఈ బావిలో దాచాడేమో అని అంటాడు. ఏమోరా, ఒకసారి నాన్నగారు బావిలో దిగి 2 గరిటెలు 3 చెంచాలు తెచ్చాడు. ఈలోపు మళ్ళీ కుక్క అరవడం మొదలు పెడుతుంది. ఆ కుక్క మురగడంతో ఇందుమతి చెప్పే విషయం మర్చిపోయి ఇంట్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు రాజావర్మ కుక్క రూపంలో ఉండి ఇలా అనుకుంటాడు, ఏంట్రా దేవుడా, ఎన్నిసార్లు వీరికి నా భాషలో అర్థమయ్యేటట్టు చెప్పినా అర్థం చేసుకోవడం లేదు. పైగా నన్నే కొట్టడానికి వచ్చేటట్టున్నారు. అప్పుడు అడిగితే ఇవ్వలేదు. ఇప్పుడు నేనే ఇస్తాను అన్నా తీసుకోవడానికి వారు సిద్ధంగా లేరు. ఎలారా దేవుడా, సమయానికి డబ్బు అందకపోతే మా వాడి పెళ్ళి ఎలా జరుగుతుందో ఏంటో, ఎన్ని ఇబ్బందులు పడతారో ఏంటో. ఇప్పుడు పెళ్ళి కుదిరింది, ఏదో విధంగా ఆ డబ్బుని వారికి చేర్చేలా చూడు స్వామి అని భగవంతుని కోరుకుంటూ ఆ చెట్టు కింద వెళ్ళి మళ్ళీ కూర్చుంటాడు. ఇక అదే రోజు రాత్రి పెద్ద గాలి వాన వచ్చి ఆ చెట్టు కూలిపోతుంది. మళ్ళీ ఆ కుక్క అరవడం మొదలు పెడుతుంది. అప్పుడు అనిల్కి మెలకు వచ్చి, అబ్బబ్బా ఏంట్రా ఈ కుక్క గోల, రాత్రి పగలు తేడా లేకుండా అరిచి అరిచి చెడగొడుతుంది నా నిద్రంతా. ఇక దీన్ని ఇలా వదిలితే కుదరదు, కానీ నా చేతిలో ఈరోజు చచ్చినట్టే అంటూ ఒక కర్ర తీసుకొని బయటికి వెళ్తాడు అనిల్. అప్పుడు తీరా వెళ్ళి చూసేసరికి కూలిన చెట్టు కనబడుతుంది. చెట్టు ప్రక్కనే ఒక పెద్ద మూట పడి ఉంటుంది. అనిల్ ఆ మూట దగ్గరికి వెళ్ళి ఆ మూటని తీసుకొని ఇంట్లోకి వెళ్తాడు. తీరా అనిల్ ఇప్పి చూస్తే ముగ్గురు ఆశ్చర్యపోతారు. ఇందుమతి చూసి, ఇది మీ నాన్నగారి పంచేరా, అయితే మీ నాన్నగారే ఈ డబ్బుని ఈ చెట్టు త్వరలో దాచిపెట్టి ఉంటారు అని అంటుంది. పోనీలే అమ్మ, దాచాడు కానీ మంచి సమయానికైతే అందింది కదా అంటాడు. అవును బ్రా, బతికినప్పుడు ఒక్క రూపాయి కూడా ఎవ్వరికీ ఇచ్చేవాడు కాదు. ఈ పెళ్లి ఖర్చు ఎలారా భరిస్తాము అని అనుకుంటూ ఉండగా సమయానికి డబ్బు మాత్రం అందింది. అలా ఆ డబ్బులు ఆ కుటుంబ సభ్యులకు అందినందుకు రాజావర్మ ఎంతో సంతోషంతో ఇలా అనుకుంటాడు, నేను ఎంత ప్రయత్నం చేసినా డబ్బు ఉన్న విషయం చెప్పలేకపోయాను. అది ఈ సమయానికి ఎవరికి చేరాలో అది వారికి చేరే తీరుతుంది అని అనుకుంటూ భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అప్పటి నుండి ఆ కుక్క అరవడం మానేసి అదే ఇంట్లో కాపలా కుక్కగా మారిపోతుంది. దీన్ని బట్టి బాబా గారు మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, ప్రతి ఒక్కరూ ఏ కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యలో ఉన్నా సమయానికి డబ్బు రూపంలో కానీ మన కష్టం తీర్చడానికి ఏదో ఒక రూపంలో బాబాగారు మన ముందుకు వస్తారండి. అది ఈ కథ ద్వారా మనకు అందిస్తున్నారు. ఎంత కష్టం ఉన్నా సరే భరిస్తూ ఉండండి, తప్పకుండా ఆ కష్టం నుండి నేను బయటపడేస్తాను అని బాబాగారు అంటున్నారు. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.